Trisakti T V YouTube channel ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ Gnananves. ఈ వీడియోలో నేను సూర్యకర్మ గురించి, అదేవిధంగా సూర్యకర్మ కలిగిన వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే డూస్ అండ్ డోంట్స్లో డోంట్స్ అనే విషయం గురించి తెలియజేస్తాను. ఫస్ట్ సూర్యకర్మ గురించి తెలియజేస్తాను. ఫస్ట్ మనం సూర్యకర్మ ఏ నక్షత్రాలకి ఉన్నాయి అని చూసినట్టయితే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలకు సూర్యకర్మ ఉంటుంది. ఈ నాలుగు నక్షత్రాల్లో చంద్రుడు పడిన నక్షత్రం కానీ, అదేవిధంగా లగ్నం పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ, ఈ నాలుగు నక్ష ఈ నాలుగు నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో పడి ఉన్నా ఆ కుటుంబానికి సూర్యకర్మ ఉన్నట్టు. ఇప్పుడు అదేవిధంగా మనం సూర్యకర్మ చూసినట్టయితే ఈ ఆశ్లేష అనే నక్షత్రంలో కేతు అనే గ్రహం జన్మించింది. సో కేతువు అనే గ్రహానికి కూడా సూర్యకర్మ ఉంటుంది. ఈ కేతు గ్రహానికి మనము మూల త్రికోణం ఏది అని చూస్తే మీన మీనం వచ్చి మూల త్రికోణం అవుతుంది. కాబట్టి ఈ మీనం అనే భావానికి కూడా సూర్యకర్మ ఉంటుంది. సో ఇప్పుడు మనము సూర్యకర్మ ఒక కుటుంబానికి లేకపోతే ఒక ఫ్యామిలీకి సూర్యకర్మ ఉందంటే ఇలా నిర్ధారించుకుంటాం. ఇలా కాకుండా మనం చూసినట్టయితే లగ్నంలోనే కేతు ఉంటాడు. ఫర్ సపోజ్ లగ్నము ఇది అనుకోండి, ఈ లగ్నంలో కేతు ఉండడం, లేకపోతే లగ్నాధిపతి, ఈ లగ్నాధిపతి చంద్రుడు, చంద్రుడితో కేతు ఉండడం, ఎక్కడో ఒక చోట చంద్రుడు కేతు. లేదనుకోండి ఈ పన్నెండవ భావాధిపతిలో లగ్నాధిపతి ఉండడం, అంటే చంద్రుడు ఈడు ఉండడం. ఇలా ఉన్నా కానీ వాళ్ళకి సూర్యకర్మ ఉన్నట్టు, వాళ్ళ కుటుంబ పరంపరలో సూర్యకర్మ ఉన్నట్టు. ఈ నాలుగు నక్షత్రాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఒకరు ఒక నక్షత్రంలో అశ్విని నక్షత్రంలో చంద్రుడు పడిన నక్షత్రం కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ పడుంటే మిగిలిన ఈ ఆశ్లేష, అనురాధ, పూర్వాభద్ర నక్షత్రాల్లో వాళ్ళ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా పుట్టి ఉంటారు. అలా కాకపోతే మీరు మీరు తీసుకున్న అంటే మీ జాతకం అనేది తప్పైనట్టే. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ సూర్యకర్మలో డూస్ అండ్ డోంట్స్ అని గురించి తెలియజేస్తాను. ఆ విషయం గురించి ఇప్పుడు ఈ మూడు నక్షత్రాలు తీసుకున్న వాళ్ళు అందరికీ సూర్యకర్మ ఉన్నట్టే. కానీ ఈ సూర్యకర్మ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఏ విధంగా వర్క్ అవుతుంది, ఏ విధంగా పనిచేస్తుంది అన్న విషయాన్ని తెలియజేస్తాను. ఇప్పుడు ఈ నాలుగు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో లగ్నం పడింది అనుకోండి, వాళ్ళందరికీ లగ్నం కానీ చంద్రుడి పడిన నక్షత్రం కానీ లేకపోతే లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఈ నాలుగు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో పడి ఉంటే వాళ్ళ కుటుంబంలో సూర్యకర్మ ఉన్నట్టు, అదేవిధంగా ఆ జాతకునికి జాతకురాలికి సూర్యకర్మ ఉన్నట్టు. అలాగనేసి సూర్యకర్మ ఉన్న ప్రతి ఒక్కరికి ఒకేలాగుంటుందనేసి ఒకే విధమైన ఫలితాలు మనం చెప్పలేము. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వ్యత్యాసం ఉంటుంది. ఆ వ్యత్యాసం అనేది మనము ఆ సూర్యకర్మ ఏ భావానికి తీసుకుంది, ఏ భావంలో సూర్యకర్మ పనిచేస్తుంది అన్నదాన్ని బట్టి చెప్తాము. అదేవిధంగా ఈ సూర్యకర్మ తీసుకున్న భావం బట్టి వాళ్ళు ఏ విషయంలో కేర్ఫుల్ గా ఉండాలి అన్న విషయాల గురించి కూడా ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. ఫస్ట్ మనం చూసినట్టయితే లగ్నం తీసుకుందాం. ఫస్ట్ లగ్నం వచ్చి మేష లగ్నం అనుకోండి. మేష లగ్నంలో అశ్వినిలో లగ్నం పడింది, అశ్వినిలో పడింది కాబట్టి ఆ జాతకునికి సూర్యకర్మ ఉన్నట్టు మనం నిర్ధారిస్తాం. నిర్ధారించిన తర్వాత ఇప్పుడు దీంట్లో దీనికి పన్నెండవ భావం వచ్చి మీనం అవుతుంది. ఇది పన్నెండు అవుతుంది. ఈ పన్నెండవ భావం మీనం అవుతుంది. ఈ మీన భావానికి అధిపతి మనం చూసినట్టయితే గురువు అవుతాడు. ఈ గురువు వచ్చి ఆరులో కూర్చోన్నాడు. మనం ఇప్పుడు ఆరో భావం గురించి డిస్కస్ చేస్తాం. అంటే ఆరో భావాధిపతి పన్నెండవ భావంలో ఉండడము, లేకపోతే పన్నెండవ భావాధిపతి ఆరో భావంలో ఉండడము, లేదు ఆరో భావంలో కేతు ఉండడము, లేకపోతే ఆరో భావాధిపతితో కేతు కలిసి ఉండడం. ఇలా కలిసి ఉంటే మనకు ఆరో భావానికి సూర్యకర్మ వచ్చినట్టు. సో ఇలా ఆరో భావానికి సూర్యకర్మ వస్తే వాళ్ళు ఏం చేయాలి? లేదనుకోండి, ఇప్పుడు ఈ ఆరో భావాధిపతి వెళ్ళి ఇప్పుడు ఇదే జాతకము ఈ ఆరో భావాధిపతి ఎవరు? బుధుడు వెళ్ళి ఇక్కడ కూర్చున్నాడు. ఇతనికి డబుల్ సూర్యకర్మ వచ్చేసింది. ఏంది? ఆరో భావానికి. అదే విధంగా ఆరో భావాధిపతితో కేతు కలిసి ఉన్నాడు. ఎక్కడున్నాడు కేతు? లేదనుకుంటే ఇక్కడ కేతు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు త్రిబుల్ సూర్యకర్మ వచ్చేసినట్టు. వీళ్ళు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలా అని మనం చూసినట్లయితే, వీళ్ళు ఏదైనా వీళ్ళకి అనారోగ్యం కానీ వచ్చింది అనుకోండి, హాస్పిటల్ వెళ్ళే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఇంటిలోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేదు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ ఇంట్లో ఉండి వాడుకోవాలి. లేదా లేదు ఇప్పుడు పెద్ద వ్యాధి అంటే పెద్ద వ్యాధి మనం చూసినట్టయితే కిడ్నీ కిడ్నీ ప్రాబ్లం కానీ, లివర్ కానీ, బ్రాంకైటిస్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. అలా అడ్మిట్ అయినప్పుడు వాళ్ళకి హాస్పిటాలిటీలో స్కామ్ జరుగుతుంది. అంటే హాస్పిటల్లో స్కామ్ జరుగుతుంది. అది ఏ విధంగా జరుగుతుందంటే, ఇప్పుడు ఒక ట్రీట్మెంట్ వచ్చి ఫిఫ్టీ థౌసండ్ అనుకోండి, ఫిఫ్టీ థౌసండ్లో అవ్వాల్సింది వాళ్ళకి ఐదు లక్షలు అవుతుంది. ఈ ఐదు లక్షలతో అయ్యి ఆ కొంత మాత్రమే తగ్గుతుంది. ఇలా స్కామ్లో ఇరుక్కుంటారు. వీళ్ళకి ఏదన్నా మంచి రోగం వస్తే వాళ్ళు స్పెషలిస్ట్ ని కలవాలి, స్పెషలిస్ట్ ని కలవాలా, అదేవిధంగా హాస్పిటల్ కలవాలా. ఏదైనా చిన్న రోగాలు వస్తే వీలైనంత వరకు హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇంకో భావం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం చూసుకున్నట్టయితే వేరే లగ్నం తీసుకుందాము. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర. సరే, ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడ అనురాధ ఉంటుంది కాబట్టి ఇక్కడ లగ్నం లగ్నం అనేది తీసుకున్నాము. ఈ లగ్నానికి నాలుగో భావం కనెక్టివిటీ చేద్దాం. ఈ లగ్నానికి నాలుగో భావం మనం చూసినట్టయితే పదకొండో భావం వస్తుంది. ఈ లగ్నానికి నాలుగో భావం వచ్చి కుంభం వస్తుంది. ఈ కుంభానికి అధిపతి ఎవరు? ఈ కుంభానికి అధిపతి శని. శని వెళ్ళి పన్నెండులో కూర్చోన్నాడు, అంటే ఇక్కడ కూర్చోన్నాడు అనుకోండి. అంటే నాలుగో భావాని భావాధిపతి వచ్చి పన్నెండవ భావంలో ఉండడము, అదేవిధంగా పన్నెండవ భావాధిపతి వచ్చి నాలుగులో ఉండడం. అంటే పన్నెండవ భావాధిపతి ఇక్కడ మనం చూసినట్టయితే శుక్రుడు, శుక్రుడు వచ్చి నాలుగు ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు మారిపోతుంది మొత్తము.
అదేవిధంగా నాలుగో భావంతో కేతు కన నాలుగో భావంలో కేతు ఉండము, లేకపోతే నాలుగవ భావాధిపతితో కేతు ఉండడం, ఇలా ఉంటే ఈ నాలుగో భావానికి సూర్యకర్మ వచ్చినట్టు. ఈ నాలుగో భావానికి సూర్యకర్మ ఉందనుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వేసిన చార్ట్లో ఇతనికి పన్నెండవ భావాది వెళ్ళి నాలుగో భావంలో కూర్చున్నాడు. అదేవిధంగా నాలుగవ భావాధిపతి వచ్చి పన్నెండులో కూర్చున్నాడు, అంటే డబల్ సూర్యకర్మ. అదేవిధంగా ఇక్కడ కేతు రాసినాం అనుకోండి, ఇప్పుడు త్రిబుల్ సూర్యకర్మ. ఇతను ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే నాలుగో భావం ఏం చెప్తుంది? అసెట్, అంటే మూవబుల్ కానీ ఇమ్మూవబుల్ అసెట్స్ కానీ నాలుగో భావం తెలియజేస్తుంది. ఈ మూవబుల్ ఇమ్మూవబుల్ అసెట్స్ కొనేటప్పుడు తండ్రి యొక్క జోక్యం ఉండకూడదు. అంటే తండ్రి ఇన్వాల్వ్మెంట్, లేకపోతే తండ్రికే డబ్బులు ఇచ్చేసి కొనండి అని చేయకూడదు. ఇప్పుడు ఒక వ్యక్తి వేరే దేశంలో ఉన్నాడు, లేకపోతే వేరే రాష్ట్రంలో ఉన్నాడు అనుకోండి, దేశము రాష్ట్రంలో ఉన్నాడు, అమౌంట్ సంపాదిస్తూ ఉంటాడు. ఈ అమౌంట్ సంపాదించిన తరువాత అమౌంట్ని వాళ్ళ తండ్రికి పంపించి వాళ్ళ తండ్రికి వచ్చిన జీతాన్ని పంపిస్తాడు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ తల్లిదండ్రుల్లో తండ్రి అనేవాడు ఈ మనీని వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాము, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాము, లేదా బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తాము, లేదా ఏదైనా స్థలం కొంటాము అని ఇన్వెస్ట్ చేశాడు అనుకోండి. ఆ స్థలం అనేది కరెక్ట్గా బాగుందా లేదా అని చూసి కొనాలి. లేదనుకోండి ఆ స్థలము ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి వీళ్ళని మోసం చేస్తుంటారు. ఆ డబ్బుల వల్ల లాభం ఉండదు, అంటే ఆ డబ్బులు దేనికి ఉపయోగపడదు. అలాంటి విషయాల్లో వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి, అంటే తండ్రి ద్వారా కేర్ఫుల్గా ఉండాలి. మనం ఇంకో భావం చూసినట్టయితే రెండో భావం అనుకుంటాం. ఇప్పుడు దీన్నే తీసుకుందాము. దీనికి రెండో భావాధిపతి ఎవరంటే గురువు. దీనికి రెండవ భావాధిపతి అయిన గురువు పన్నెండవ భావంలో ఉన్నాడు. అదేవిధంగా పన్నెండవ భావాధిపతి అయిన శుక్రుడు ఇక్కడ రెండులో ఉన్నాడు. అదేవిధంగా ఈ రెండిట్లో పన్నెండులో కేతు వేసిన. ఇప్పుడు రెండవ భావం భావాధిపతి పన్నెండులో ఉన్నాడు. అదేవిధంగా పన్నెండవ భావాధిపతి రెండులో ఉన్నాడు. నెక్స్ట్ మనం ఇప్పుడు చూసినట్టయితే కేతు వచ్చి రెండవ భావాధిపతితో కలయిక ఉంది. సో ఇక్కడ ఒక సూర్యకర్మ, ఇక్కడ ఒక సూర్యకర్మ, ఇక్కడ ఒక సూర్యకర్మ, అంటే త్రిపుల్ సూర్యకర్మ. వీళ్ళు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి మనం చూసినట్టయితే, మనము రెండవ భావం వచ్చి కుటుంబం భావం అంటాం. అదే విధంగా సేవింగ్స్ అంటాం. అంటే ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అతనికి ఒక అబ్బాయి ఉన్నాడు, అతనికి శాలరీ అనేది ఖర్చులు పోగా డబ్బులు కొంత మిగులుతా ఉంది. దాన్ని దేంట్లో ఇన్వెస్ట్ చేయాలా, ఏదన్నా ఎఫ్డి చేయాలా, లేకపోతే బ్యాంక్లో సేవింగ్ చేయాలా, దాన్ని ఎట్ట సేవింగ్స్ చేయాలా అన్న విషయానికి కావాల్సిన సలహా తండ్రిని అడగకూడదు. అంటే తండ్రి ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఆ డబ్బులు అనేది ఇంకా రానట్టే పోయినట్టే. సో ఆ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. మళ్ళీ మనం ఇంకో భావం చూసినట్టయితే ఇప్పుడు పది పన్నెండు కాంబినేషన్ ఉంది, లేకపోతే పది అంటే పది పన్నెండు కాంబినేషన్ అంటే సేమ్ ఇంతకు ముందు చెప్పిన విధంగానే ఏదో ఒకటి కనెక్ట్ అయింది అనుకుంటే వాళ్ళు ఏ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి అని చూసినట్టయితే, వీళ్ళు వృత్తి వృత్తి ఎంచుకునే విషయంలో తండ్రి సలహా తీసుకోకూడదు. తండ్రి ఇన్వాల్వ్మెంట్ లేకుండా వీళ్ళు వృత్తి అనేది ఎంచుకోవాలి. ప్రొఫెషన్ కానీ ప్రొఫెషన్ రిలేటెడ్ విషయాల్లో వీళ్ళు తండ్రి తండ్రి సలహా తీసుకోకూడదు. ఒకవేళ చెప్పినా దాన్ని నాలుగుకి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. చెప్పిన వెంటనే దాన్ని ఆచరించకూడదు. కళ్ళు మూసుకొని బ్లైండ్గా మా నాన్న చెప్పాడు అని దిగకూడదు. అంతా బాగానే ఉంది. ఇప్పుడు పన్నెండవ భావంలోనే పన్నెండవ భావాధిపతి ఉంటే, లేకపోతే పన్నెండవ భావానికే సూర్యకర్మ ఉంటే ఏం ఏం ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి? ఇప్పుడు దీనికి పన్నెండవ భావము, పన్నెండవ భావంలోనే కేతు ఉన్నాడు. అదేవిధంగా పన్నెండవ భావాధిపతి శుక్రుడు పన్నెండులోనే ఉన్నాడు. ఇప్పుడు ఇతనికి కూడా త్రిపుల్ సూర్యకర్మ అనుకోండి. ఇతను ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి? ఏదన్నా ఫారిన్కి వెళ్ళాలి అనుకునేసి ఫారిన్ విషయంలో తండ్రి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. అంటే వీసా కానీ, మళ్ళీ ఫారిన్కి వెళ్ళాలంటే ఇప్పుడు చదువు కోసం ఫారిన్కి వెళ్ళాలా, ఫారిన్కి వెళ్ళాలంటే ఇంత అమౌంట్ బ్యాంక్లో డిపాజిట్ చేయాలా, ఒక thirty lakhs twenty five lakhs చేయాలా, అలాంటి విషయంలో ఇన్వాల్వ్మెంట్ ఫాదర్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. అంటే తండ్రి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్లో, అదేవిధంగా ఐడెంటిటీ ఇష్యూస్లో ఫాదర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఏదో ఒక చిన్న తేడా జరిగి అదనేది వీసా అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో ఈ పన్నెండవ భావము పన్నెండవ భావాధిపతితో కనెక్ట్ అయ్యి ఇవంతా ఎలా వస్తాయంటే ఫస్ట్ ఈ లగ్నం కానీ చంద్రుడు కానీ లగ్నాధిపతి కానీ ఫస్ట్ సూర్యకర్మ తీసుకొని తరువాత ఇలా సూర్యకర్మ వస్తే అలాంటి వాళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే వీసా రిలేటెడ్ విషయంలో పన్నెండవ భావంతో పన్నెండవ భావాధిపతి సంబంధం ఉంటే మిగిలిన భావాల్ని మిగిలిన భావ కారకత్వాల్ని యూజ్ చేసుకొని ఆ విషయంలో తండ్రి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఇవి సూర్యకర్మ కలిగిన వాళ్ళు చేయకూడని, అదేవిధంగా కేర్ఫుల్గా ఉండవలసిన పనులు.